మరో చారిత్రక విజయాన్ని అందించేందుకు మీరంతా సిద్ధమా? ఇంటింటి భవిష్యత్తును మరింత మార్చేందుకు మీరంతా సిద్ధమా? పేదల భవిష్యత్తును మరింతగా మార్చేందుకు మీరు సిద్ధమా అంటూ ప్రజలను ఉద్దేశించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగించారు. సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఏలూరు ఆటోనగర్ దెందులూరు సమీపంలోని సహారా మైదానంలో శనివారం వైఎస్ఆర్సీపీ సిద్ధం బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభలో దాదాపు 50 నియోజకవర్గాలకు చెందిన లక్షలాది మంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సభలో పాల్గొనేందుకు ప్రత్యేక హెలికాప్టర్లో సభాస్థలి వద్దకు చేరుకున్న సీఎం జగన్ కు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సభకు హాజరైన వైఎస్ఆర్సీపీ శ్రేణుల వద్దకు సీఎం జగన్ వెళ్లి ఆప్యాయంగా అభివాదం చేశారు. ఈ సందర్భంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి జగన్ పూలమాలలు వేసి నివాళులు అర్పించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని చూసి రానున్న ఎన్నికల్లో ప్రజలు తమ పార్టీకి ఓట్లు వేసి చారిత్రక విజయాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
నీవే అండది జెండాకే, ఏం తగిలిన గాయాలే, నీ సహనము చూపావే, ఏం అదరక ఏం
మీరంతా సిద్ధమేనా? ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు, మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా? ఇన్ని లక్షల హృదయాలలో, ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానమిచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం. జగన్ ఏనాడు ఒంటరి కాదు. వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే నాకున్న తోడేమిటో తెలుసా? నా తోడు, నా ధైర్యం, నా బలం, పైనున్న ఆ దేవుడు. మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్న మీ బిడ్డ. ఇది నాకున్న బలం. 1వ తేదీ ఉదయాన్నే మన ఇంటికే వచ్చి చిక్కటి చిరునవ్వులతో తలుపు తట్టి ప్రతి అవ్వాతాతకు ఒక మంచి మనవడిలా, ఒక మంచి మనవరాలిలా, ప్రతి వితంతువుకు, ప్రతి వికలాంగుడికి ఇలా ఏకంగా 66 లక్షల కుటుంబాలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి చేతిలో పెడతా ఉన్న 3000 రూపాయల పెన్షన్ చూసినప్పుడు గుర్తుకొచ్చేది మీ జగన్, చేసినది మన వైఎస్ఆర్సీపీ.